డోన్ పట్టణంలో నిర్మాణం పూర్తయిన డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాన్ని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వాల తప్పుడు నిర్ణయాల కారణంగా ఉపాధి హామీ పథకం సమస్యలను ఎదుర్కొంది. ఇకపై ఆ పరిస్థితి పునరావృతం కాకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోంది. మెరుగైన విధానాలతో ముందుకు సాగుతున్నాం అని తెలిపారు. అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం డెబ్బై ఏడు డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలు నేడు ప్రారంభోత్సవాలు జరుపుకుంటున్నాయని వెల్లడించారు. వాటిలో భాగంగా డోన్ డీడీఓ కార్యాలయం ప్రారంభించబడిందని తెలిపారు. డీడీఓ కార్యాలయాల ద్వారా డివిజన్ స్థాయిలో ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరింత వేగంగా, సమర్థవంతంగా చేరనున్నాయని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అందుబాటులో ఉండే ప్రభుత్వ సేవలను కూడా ఆయన వివరించారు.
అయితే పంచాయతీరాజ్ వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఒక ఆలోచన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అధికారులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి ప్రమోషన్లు కావచ్చు, జరుగుతున్నటువంటి గత దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆ విషయాలన్నిటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ కూడా ఎవరికి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా వారికి అందరికీ కూడా పదోన్నతులన్నిటి కూడా కల్పించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రతి నిర్ణయాన్ని కూడా ఆలోచన చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్ణయాల వలన రాష్ట్రంలో కూడా ఒకే తాటిపైకి తీసుకొచ్చి వాటన్నిటిని ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడు సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వాటన్నిటిని కూడా డీడీఓ ఆఫీసులో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఒక్కటే కోరుతా ఉన్నాను, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులను, అధికారులను, ఏదైతే మనకు వచ్చినటువంటి ఈ యొక్క ఇప్పుడు కల్పించినటువంటి అన్ని శాఖలలో మీరందరూ కూడా కష్టపడి పని చేసినప్పుడు ముఖ్యంగా పంచాయతీరాజ్లో ఎన్ఆర్జీఎస్ మనకు ముఖ్యమైనది. ఆ ఎన్ఆర్జీఎస్ కు సంబంధించిన విభాగంలో మీరందరూ కూడా ఏపీడీఓలు కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, ఇంకా సంబంధించిన అధికారులు కావచ్చు, ఏ రోజైతే మనం చేస్తామో అప్పుడు మనకు కూడా ఏదైనా ఆ ప్రజలకు న్యాయం జరగాల్సిన బాధ్యత ఉంది. సరే, అందరి అధికారుల గురించి మాట్లాడలేను, కానీ కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల కావచ్చు మనకు వచ్చినటువంటి కొన్ని నిధులు వెనక్కిపోతా ఉన్నాయి, అందాల్సిన ఫలాలు కొన్ని గ్రామీణ ప్రాంతాలలో చేయలేకపోతున్నాం. ఏవైతే ఎన్ఆర్జీఎస్ కింద ఇచ్చినటువంటి అవన్నీ కూడా కొన్ని ఫీల్డ్ అసిస్టెంట్ల తప్పులు కావచ్చు, వాటన్నిటిని సర్దిద్దుకోమని మాత్రం దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. సంబంధించిన అధికారులు మీరు ఎప్పుడైతే పర్యవేక్షణ ఉంటుందో ఆ పర్యవేక్షణలో భాగంగా ఎక్కడ కూడా తెలిసి కొన్ని జరుగుతాయి, తెలియక కొన్ని జరుగుతాయి. వాటన్నిటిని కూడా తీసుకొచ్చి మీరందరూ కూడా పై అధికారులకు తీసుకొచ్చి ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతాం గ్రామాలను. పంచాయతీరాజులో వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. ఆ మార్పులకు తగినట్టు మనం ఏ విధంగా చేస్తే ఉపయోగపడుతుందో మీ ఆలోచన ద్వారా పై అధికారులకు కూడా తెలియజేస్తే దాంట్లో వాళ్ళు కూడా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తామన్నా. కొంతమందికి అనుభవం ఉంటుంది, కొత్తగా మళ్ళీ ఫీల్డ్ అసిస్టెంట్లు వస్తా ఉన్నారు. అదేవిధంగా మీరు కూడా కొన్ని రకాలుగా ఎక్కడో కొన్ని ప్రాంతాల నుంచి మళ్ళీ ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రాంత ప్రాంతం నుంచి కూడా సంబంధించినటువంటి ఏవైతే ఎన్ఆర్జీఎస్ పనులు ఉన్నాయో ఆ పనులన్నిటిని కూడా ఒక రోడ్లు కాకుండా, డ్రైన్స్ కాకుండా ఇంకా కావాల్సినటువంటి కూడా పెట్టుకొని వాటిని అన్నిటిని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తన ఆలోచనలో విప్లవాత్మకమైన మార్పులు తీసి కేవలం ప్రజలే కాదు అధికారులు కూడా బాగుండాలి. ఆ అధికారులంతా కూడా బాగున్నప్పుడే సమాజంలో అన్ని పనులు చేయగలుగుతాము. ఈ యొక్క డోన్ పట్టణంలో బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి, వాటన్నిటిని కూడా చేస్తా ఉన్నాం. బట్ ఈ రోజు ప్రకాష్ అన్న కూడా ఉండాల్సిన సమయము. వారి కుటుంబంలో ఉదయమే నాతో మాట్లాడాడు ఆరున్నర ఏడు గంటలకే, జనార్దన్ రెడ్డి నేను రాలేకపోతున్నాను, మీరు అక్కడ కూడా మీరు పాల్గొని వారి తరఫున కూడా ప్రకాష్ రెడ్డి అన్న తరఫు నుంచి కూడా మీకు అందరికీ అభినందనలు, శుభాభినందనలు.
డెబ్బై ఏడు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా గౌరవనీయులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు రోడ్లు భవనాల శాఖ మంత్రులు డోన్ డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. డోన్ డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఏపీడి డ్వామా వేరే కార్యాలయంలో పనిచేస్తున్నారు. అదేవిధంగా డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ కూడా వేరే కార్యాలయంలో పనిచేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ కార్యాలయం ప్రారంభమైన తర్వాత ఏపీడి డ్వామా అదేవిధంగా డివిజనల్ పంచాయతీ అధికారి ఇదే ఆ కార్యాలయం నుంచి పనిచేస్తారు. తద్వారా ప్రజలకు ఒకటే గొడుగు కింద అన్ని సేవలు అందించడానికి, వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించడానికి ఒకే కార్యాలయానికి తిరగడానికి అవకాశం ఉంటుంది, సత్వరమే పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖలో ఎన్నో ఏళ్ళగా ప్రమోషన్లు, పదోన్నతులు పెండింగ్ ఉన్నవి. సో గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన తర్వాత శాఖలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చి మరి చాలామంది దాదాపుగా పదివేల మందికి పదోన్నతులు కూడా కల్పించడం జరిగింది. ఇంత విప్లవాత్మకమైన చర్యల్లో అతి ముఖ్యమైన భాగము డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని ఏర్పాటు చేయడము. సో అది ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు చిత్తూరు నుంచి ప్రారంభించడం జరిగింది. సో ఈ శుభ సందర్భంగా గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో అన్ని మండలాలు, సచివాలయాలు, గ్రామ పంచాయతీలు ఈ ఆఫీస్ నుంచి పర్యవేక్షణ జరుగుతుంది.